హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. మన అనంతపురంలో మాధవి ఫ్యాషన్స్ అని చెప్పేసి కొత్తగా ఒక షాప్ అయితే ఓపెన్ చేశారు. ఈ షాపు బడ్జెట్ లో శారీస్, డ్రెస్సెస్ కావాలనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఎందుకు అంటే సో అన్ని కూడా 1000 రూపీస్ లోపే శారీస్ వస్తాయి. డ్రెస్సెస్ అన్ని కూడా 1500 రూపీస్ లోపే డ్రెస్సెస్ వస్తాయండి. అండ్ ఈవెన్ దో మనకు డైలీ వేర్ శారీస్ కూడా 180 రూపీస్ నుంచి మొదలవుతాయి అనమాట వీళ్ళ దగ్గర అయితే. మాధవి ఫ్యాషన్స్ షాప్ అయితే కొత్తదే, కానీ వీళ్ళ బిజినెస్ లో వీళ్ళైతే కొత్త వాళ్ళైతే కాదు, పామిడి వాళ్ళే ఇక్కడ షాప్ అయితే పెట్టారనమాట. మాధవి ఫ్యాషన్స్ మనకు అనంతపురంలో విద్యుత్ సర్కిల్ పవిత్ర హైపర్ మార్ట్ కి పక్కన అయితే వస్తుందండి. సో లోపలికి వెళ్దాము, మంచి మంచి శారీస్, డ్రెస్సెస్ నేను ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. కావాల్సిన వాళ్ళు పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నారు వీళ్ళైతే. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను. అన్ని శారీస్ కూడా సూపర్ ట్రెండింగ్ శారీస్ అయితే ఉన్నాయి. దట్ కూడా బిలో 1000 రూపీస్ లో శారీస్ అండి. ఇంకెందుకంటే లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాం. Without any further delay, let's get into video. Shop లోకి అయితే వచ్చానండి. మాధవి గారు అయితే మనతో పాటు అయితే ఉన్నారు, మాధవి ఫ్యాషన్స్ ఎండి గారు. సో హాయ్ అండి.
నమస్తే మేడం.
నమస్తే. ఇప్పుడు మన దగ్గర ఏమేమి దొరుకుతాయండి? నేనైతే చూసాను, కలెక్షన్ అన్ని బాగుంది, బడ్జెట్ లో పెట్టారు. సో మన వాళ్ళకి చెప్పాలి కదా, ఫస్ట్ టైం మనం వీడియో చేస్తున్నాము. ఏం దొరుకుతున్నాయి మన దగ్గర కలెక్షన్ అంతా కూడా?
లేడీస్ వేర్ ఆల్మోస్ట్ దొరుకుతుంది మేడం.
అన్ని దొరుకుతాయి ladies.
Even blouses, lining piece, falls, kids wear, dresses, saris, sari petticoats, Chunnis అన్నీ దొరుకుతాయి మేడం.
Petticoats. Okay. ఓకే, మొత్తం A to Z.
ఇన్నర్ వేర్స్, ladies wear almost దొరుకుతుంది మేడం.
ఇంకా ఒకసారి ఒకరు వచ్చి షాపింగ్ చేస్తే ఇంకోళ్ళు బయటకి లైనింగ్ క్లాత్ కోసం కానీ పెట్టికోట్స్ కానీ ఎక్కడ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ ఉండదు అయితే.
వెళ్ళాల్సిన అవసరం లేదు మేడం. అవసరం లేదు మేడం. ఉండదు మేడం.
Okay, super. కొన్ని కొన్ని శారీస్ అయితే చూద్దాము, ట్రెండింగ్ శారీస్.
ఓకే మేడం.
సో కొన్ని చూపిస్తామండి శాంపుల్ కి. అయితే మీరు మొత్తం స్టాక్ చూడాలి, అసలు వీళ్ళ దగ్గర ఏముంది ఏంటి తెలుసుకోవాలనుకున్నట్లయితే షాప్ విజిట్ అయితే ఇంకా బెటర్. ఇప్పుడు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి రండి. లేకపోతే నాన్ లోకల్స్ వాళ్ళు కూడా మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. సో లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం, వచ్చేస్తాయండి. సో ఫస్ట్ వన్ అండి. సో మీకు అందరికీ తెలుసు డైలీ వేర్ బేసిస్ లో డోలా శారీస్ కి చాలా ఇంపార్టెన్స్ ఉందండి, ఎందుకంటే బడ్జెట్ లో వస్తాయి కాబట్టి. సో ఇప్పుడు నేను చూపించే ఈ శారీ వచ్చేసి మార్కెట్ ప్రైస్ 650, 700 రూపీస్ అలా అమ్ముతున్నారండి. సో వీళ్ళు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 499 మాత్రమేనండి. సో మనకు ఇట్లా రిచ్ గా జకార్డ్ బార్డర్ వస్తుంది. సో ఈ బార్డర్ డబుల్ బార్డర్ అని చెప్పొచ్చు అనమాట. కింద కూడా జకార్డ్ బార్డర్ వచ్చేసి ఫ్లవర్ తో చాలా డిజిటల్ వీవింగ్ వచ్చేస్తుంది చూడండి. అసలు ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా మనకి ఈ విధంగా లావెండర్ విత్ బాటిల్ గ్రీన్ తో ఆపోజిట్ కాంబినేషన్ తో ఇచ్చారనమాట. బాటిల్ గ్రీన్ పైన కూడా మంచిగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా ఇలా డైలీ వేర్ శారీస్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటే టెన్షన్ అనమాట, బ్లౌజ్ పన్నా ఎలా ఉంటది అని. ఒకసారి మీరు చూడొచ్చు, ఇలా ఉందండి బ్లౌజ్. సో మనకు 75 వస్తుంది మేడం, ఇది 80 ఉంటుందా?
80 ఉంటుంది మేడం. చీర పన్నా కాబట్టి 80 సరిపోతుంది.
80 సరిపోతుంది. ఓకే, ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఇది. సో దీంట్లో ఫుల్ క్యాటలాగ్ మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. ఆన్లైన్ వాళ్ళు కానీ ఎక్కడైనా సరే మీరు కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సారీ కలర్స్ చూడండి ఎంత ప్రిటీగా ఉన్నాయి, అన్ని కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ తో భలే వచ్చాయండి అసలు అన్ని కూడా. అండ్ ఈ శారీకి నిజంగానే ఫిదా అయిపోతారు కదా మాధవి గారు. ఇది అసలు ఎంత బడ్జెట్ లో ఎలా ఇస్తున్నారండి.
ఎస్ మేడం, మంచి కలర్ కాంబినేషన్ కూడా మేడం ఉంటుందండి.
బేసిక్ గా ఇది 800 రూపీస్ ఉంటుంది కదా మార్కెట్ ప్రైస్. సో ఎందుకంటే స్మూత్, డైలీ యూజ్ కి కానీ కంఫర్ట్ ఉంటుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది మేడం. ఇది డైలీ యూజ్కి చాలా బాగుంది.
సో అండ్ అది కూడా ఈ బడ్జెట్ లో చూడండి జకాట్ బార్డర్స్ చాలా హైలైట్ గా చేసిస్తున్నారండి.
అఫీషియల్స్కి చాలా బాగుంటుంది మేడం, టీచర్స్కి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం శారీ అంతా ఇలా ఉంటది, జకాట్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటది అనమాట.
పళ్ళు కూడా బాగుంది మేడం.
చాలా బాగా వచ్చింది.
బ్లౌజ్ కూడా బాగా బార్డర్ కలరే వచ్చింది మేడం.
అండ్ ప్రైస్ ఎంత వస్తుంది మాధవి గారు ఇది?
499 madam just.
ఇది కూడా అంతే.
Same rate, same rate.
blouse చూడండి అసలు Amazing ఉంది బ్లౌజ్. స్లీవ్స్ కి జకాట్ బార్డర్ వచ్చింది.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
సో కలర్స్ కూడా అన్ని కూడా హిట్ కలర్స్ వచ్చాయండి. ఇవి కూడా మనకు 499 కే ఇస్తున్నారు.
499లో one more design madam. Small small design.
బాగా సింపుల్ గా ఉంది, చిన్న చిన్న ఫ్లవర్స్ తో.
Designs వచ్చి, పెద్ద ఫ్లవర్స్ ఇష్టపడని వాళ్ళకి ఈ స్మాల్ డిజైన్ బాగుంటుంది మేడం.
ఓకే, అండ్ వీటికి కూడా జకార్డ్ బార్డర్ కదా?
జకార్డ్.
పళ్ళు చూపిండి ఎలా వచ్చిందో. ఓ నైస్, బాగా వచ్చింది.
దీంట్లోనే ఉన్న బ్లూ కలర్ పళ్ళుకి వచ్చేసింది మేడం.
అండ్ బ్లౌజ్ చూడండి, ఇలా ఉంటదండి బ్లౌజ్ వచ్చేసి. సో మనకు ఇలా సింపుల్ గా వచ్చేసింది. బార్డర్స్ స్లీవ్స్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మనకు 499 లోనే వస్తుంది. అండ్ ఈ కేటలాగ్ లో కలర్స్ చూడండి. మీకు ఏ కలర్ కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీసి రౌండ్ ఫిగర్ పెట్టేసి ఈ మేడం పంపించండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా నాన్ లోకల్ వాళ్ళకైనా బుక్ చేస్తారు. నెక్స్ట్ శారీ కూడా అద్భుతంగా ఉందండి. కళాకృతి శారీ అండి. ఫ్యాన్సీ శారీ, 750తో వస్తుంది ఈ శారీ అయితే. సో మీకు చూస్తే ఇలా చూడండి, మల్టీ కలర్స్ అంటే మీకు రెడ్, ఎల్లో, గ్రీన్, అంటే ఆడవాళ్ళకి ఇష్టమైనవి మన మహాలక్ష్ముల కలర్స్ అనమాట ఇవన్నీ చెప్పాలంటే.
శ్రావణ మాసానికి.
శ్రావణ మాసానికి సెట్ అవుతుంది. సో చాలా
బార్డర్ మేడం, బిగ్ బార్డర్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా ఇప్పుడు. సో బిగ్ బార్డర్ హైలైట్ చేసి.
బిగ్ border తో హైలైట్ చేశారు. సో ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా కూడా. సో మనకు పళ్ళు అయితే ఇలా రిచ్ గా అయితే వచ్చేసింది. సో శారీ కుచ్చులు చూపించండి, ఎంత బాగా వచ్చాయి అంటే మల్టీ కలర్స్ కదా మనకు.
అవును మేడం.
బిగ్ బార్డర్ చూడండి, ఇలా వస్తుంది.
కూడా లుక్ వైజ్ చాలా బాగుంటుంది మేడం.
సూపర్ చూడండి. సో స్మూత్ ఉంది, నీట్ గా ఎంతసేపు కట్టుకున్నా మనము హ్యాపీగా ఇది మెయింటైన్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్ ఉంది.
సో మీకు చూస్తే కూడా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటదండి మనకి.
బ్లౌజ్ కూడా plain with border.
With border వచ్చింది, ఇలా ఉంటుంది. 750 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ వచ్చాయండి. మన దగ్గర ఫైవ్ ఉన్నాయి ఒక కేటలాగ్ లో. ఇవైతే కలర్స్ అనమాట. 750 రూపీస్ తో వస్తుంది ఈ సారీ. నాకు బాగా తెలుసు మహేశ్వరి సిల్క్ సారీస్ కి ఎంత మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారో అండి. అయితే మాధవి గారి దగ్గర మహేశ్వరి సిల్క్ లో కొంచెం బడ్జెట్ లో ఉందన్నమాట. సో 850 రూపీస్ లో మహేశ్వరి సిల్క్ సారీ అనమాట ఇది. సో ఇదైతే మనకు చెప్పాలంటే కొంచెం మిక్స్ లో వస్తుంది. సో కాబట్టి ఆ ప్రైస్ లో వస్తుందండి. కానీ క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉందండి.
లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్, చిన్న బార్డర్ తో హైలైట్ చేశారు.
చిన్న బార్డర్.
బ్లౌజ్ బాగా వచ్చింది.
చాలా బాగుంటుంది madam. Contrast blouse, sequence lines వచ్చినాయి.
సీక్వెన్స్ లైన్స్.
బుట్ట.
డైలీ యూజ్ కి బాగుంటది.
డైలీ యూజ్ కి, ఎంప్లాయీస్ కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటది. సో ఓన్లీ 850 అండి ఈ శారీ వచ్చేసి. అండ్ ఇందులో మన దగ్గర maroon red with black combination, so black with maroon red combination, so pista green with pink colour combination లో వచ్చాయండి. 850 రూపీస్ అండి. ఈ శారీ పర్సనల్ గా నాకు బాగా నచ్చిందండి. సాటిన్ క్రేప్ అండి, స్మూత్ గా ఉంది. సో మనకు బాడీకి హగ్గింగ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ లో మనకి ఈ విధంగా ఫ్లోరల్స్ లో వచ్చాయన్నమాట. మ్యాంగోస్, different different florals.
Blouse కూడా
Blouse highlight ఉంది. ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేద్దాం ఒకదానికి.
అవును మేడం. Okay madam.
Full work వచ్చింది. నేను ఫోటో చూపిస్తాను, ఒకసారి ఫోటో చూడండి. సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఫోటో, బ్లౌజ్ కూడా యాజ్ it is అలానే ఉంటది. మీకు రియల్ గా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుందండి. ఈ శారీలో ఇదే అనమాట హైలైట్. ఒకసారి వేసుకోండి.
పళ్ళు కూడా ఉంది మేడం.
ఎంత మంచిగా ఉంది అసలు, బ్రైట్ గా ఉంది శారీ కలర్ కాంబినేషన్ కూడా. సో పళ్ళు కూడా మనకు రిచ్గా వచ్చింది కదా. ఇది ఎంత ప్రైస్ పెట్టారండి ఇవి?
పళ్ళు కూడా 750 మేడం.
అంతేనా?
అవును మేడం.
750 రూపీస్ చూడండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఒక సిక్స్ కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. పళ్ళు ఇది. నైస్, బాగున్నాయి, చాలా బాగుంది.
మన వాళ్ళకి పళ్ళు మెయిన్ మేడం.
Main.
పళ్ళు కూడా ఉండాలి ఫస్ట్.
బట్ ఈ బడ్జెట్ లో మంచి యాక్చువల్గా నేను చెప్పాను కదా మొదట్లో, నేను చెప్పిన మాట వాస్తవమే కదా.
వెరీ ప్రైస్ మేడం, చాలా రీజనబుల్ ప్రైస్.
ఇప్పుడు ఒకసారి వచ్చి నచ్చిన వాళ్ళు వెంటనే షాప్ చేసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో పెట్టినప్పుడు, అది కూడా మన ఛానల్లో పెట్టినప్పుడు స్టాక్ అయితే అలా అలా అయిపోతుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే రండి. సో ఇందులో కలర్స్ చూద్దాము. ఇందులో కలర్స్ అంటే pink, maroon red, green, black ఉంది. ఆల్రెడీ మేము పర్పుల్ చూపించాము, లావెండర్ చూపించాము. నెక్స్ట్ వన్ అండి కాటన్ సిల్క్ అండి. అప్పట్లో నిజాం బార్డర్స్ కలంకారీ పైన బాగా ట్రెండ్ అయ్యాయి కదా, బట్ అలాంటి ఆ టైప్ లోనే మనకు బార్డర్ కూడా మనకు పికాక్స్ తో హైలైట్ చేశారు అనమాట. చిన్న బార్డర్ మైసూర్ సిల్క్ ఎలా అయితే వస్తుందో అలాంటి బార్డర్ తో హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ సిల్క్ రెండు మిక్స్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. పళ్ళు కూడా మనకు రిచ్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం ఫ్లవర్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్స్ తో వచ్చింది అనమాట శారీ అంతా కూడా. ఒకసారి శారీ మొత్తం చూడండి, వేసుకున్నా కూడా మంచి లుక్ ఉంది కదా మాధవి గారు, బాగుంది శారీస్ అన్ని కూడా.
అవును అవును మేడం.
సో ఏ శారీ అయినా సరే ఓపెన్ చేస్తే గానీ మనకు తెలియదు.
లైట్ వెయిట్ ఉంది madam. First of all light weight ఉంది.
చాలా మంది ఏంటన్నీ ఇట్లా షోల్డర్ వేసుకొని చూపిస్తున్నారు అంటున్నారు. ఇలా చూపిస్తున్నాం కాబట్టి మీకు క్లారిటీగా తెలుస్తుంది, ఈజీగా మీరు షాపింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. సో కలర్స్ అయితే ఉన్నాయి, ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను. ఒకసారి బ్లౌజ్ చూడండి, ప్లేన్ వచ్చేసి బార్డర్ అయితే ఇలా పికాక్స్ తో హైలైట్ చేశారు. ఇందులో కలర్స్ ఒకసారి చూడండి. So sea green, purple and ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని కలర్స్. ఓన్లీ 800 రూపీస్ అండి సారీ. సరే వేద గారు, బడ్జెట్ లో చూపించారు, మంచిగానే ఉన్నాయి అన్ని కూడా. ఇంకా మాకు ఇంట్లో కట్టుకోవడానికి, ఇంట్లో ఎవరికైనా ఇవ్వడానికి, దసరా వస్తుంది, దసరాకి మీకు వర్కింగ్ ఎంప్లాయీస్కి ఇవ్వడానికి కావాలి కదా, ఇలాంటి ఆఫర్ మళ్ళీ రాదు. ఈ శారీస్ అన్ని కూడా మనకు 179,
250 range madam అది. 250 రేంజ్వి మనం ఇప్పుడు 179
170 ఇస్తున్నాం. 250 rupees range with blouse ఉంటాయి అన్ని కూడా.
విత్ బ్లౌజ్ మేడం.
చూడండి ఇవన్నీ కూడా చూడండి చూడండి ఇవన్నీ కూడా 179 హోల్సేల్ ప్రైస్ ఏదైతే ఉందో అదే ప్రైస్ కి మీకు ఇస్తున్నారండి.
ప్రాపర్గా 630 ఉంటుంది మేడం కటింగ్ కూడా.
శారీస్ ఎంత తక్కువలో ఇచ్చినప్పుడు రెగ్యులర్ గా డ్రెస్సెస్ ఎక్కువ వేస్తుంటాం, డైలీ యూజ్ కి, ఆఫీస్ వాళ్ళకి, స్టూడెంట్స్ కి డ్రెస్సెస్ ఇంకా ఎంత తక్కువలో ఇస్తున్నారు మాధవి గారు మీరు?
డ్రెస్సెస్ కార్డ్ సెట్స్ ఇప్పుడు 650 అలా స్టార్టింగ్ ఉన్నాయి మేడం బయట. మన దగ్గర ఓన్లీ 499 మేడం స్టార్టింగ్ card set.
ఇప్పుడు ఇది rayon Fabric వాట్సెట్ ఇది.
Rayon fabric
so పైన టాప్ అయితే ఇలా వస్తుందండి. సో నైట్ వేర్ కానీ లాంజ్ వేర్ కానీ అవుటింగ్కి వెళ్ళినప్పుడు బాగుంటది. అండ్ ప్యాంట్ కూడా సేమ్ ప్రింటెడ్ లో వచ్చింది కదా చూడండి, సేమ్ అది లివర్ సర్టిఫైడ్ ఉందన్నమాట.
బాగుంటుంది. జర్నీస్కి చాలా బాగుంటుంది మేడం. జర్నీస్ సేమ్ వస్తుంది మేడం.
దీనికైతే ప్యాంట్ అయితే ఇట్లా ఇలా వస్తుంది. ఇది ఓన్లీ మనకు 499 మాత్రమే. ఇందులో మనకు సింగిల్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఎం నుంచి 2XL వరకు ఉన్నాయి. క్వార్ట్సెస్ తో పాటు సెట్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఎం నుంచి 2XL వరకు, ఇంకా ఒక 2 డేస్ లో 3, 4, 5 XL వరకు కూడా వస్తున్నాయండి. సో 1150 రూపీస్ అండి. దుప్పటా కూడా చాలా బాగుంది సీక్వెన్స్ తో. సో వాటికన్ ఫ్యాబ్రిక్ పైన వస్తుంది. 3 పీసెస్ సెట్ అనమాట ఇందులో. సో మన దగ్గర ఈ కలర్ ఉంది అండ్ మీరు వేసుకున్న కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, వైట్ కూడా ఉంది.
వైట్ కూడా ఉంది మేడం.
ఎం నుంచి 2 వరకు ఉన్నాయి. ఓకే, అయితే ఫాస్ట్ మూవింగ్ ఎక్కువ క్వాడ్ సెట్స్ ఉన్నాయి కదా, అందరూ కూడా క్వాడ్ సెట్స్ అడుగుతున్నారు కదా, రన్నింగ్ ఉన్నాయి.
2XL వరకు ఉన్నాయి మేడం. ఎస్ మేడం, ఇప్పుడు రన్నింగ్ కదా మేడం, ట్రెండింగ్ మోడల్.
సో ఒక్కసారి చూడండి, ఇది ఎంత బాగుంది. డిజైర్ వేర్ క్వాడ్ సెట్ అండి. ఓన్లీ 999 అండి. అండ్ మీ దగ్గర ఉన్నది ఎంత ఉందండి ప్రైస్?
ఇది 899 మేడం. ఇది
899 వైట్ తో వస్తుంది. 2 పీసెస్ సెట్ ఇదంతా కూడా cut work వచ్చింది, బాగుంది కదా.
complete embroidering work, cut work వస్తుంది మేడం.
అండ్ డౌన్ పార్ట్ కూడా మంచిగా వర్క్ వచ్చేస్తుంది.
కిందంతా కూడా ఇలా.
899 కానీ ఇది ప్రైస్ చాలా తక్కువ అండి.
ఎస్ మేడం, మంచి quality with lining,
silky fabric with lining ఉన్నది. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ లో మనకు క్రీమ్ కలర్ తో వచ్చింది.
class item madam.
And ఇందులోనే ఇట్లా షార్ట్ మోడల్ వద్దు మనకు, కొంచెం ఈ హిప్ కింద వరకు కవర్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఇట్లా వాటికన్ ఫ్యాబ్రిక్ లో క్వాడ్ సెట్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి విత్ కాలర్స్ తో అనమాట.
అడుగుతున్నారు మేడం. కార్డ్ సెట్స్.
ఎం నుంచి 2X వరకు. అండ్ ఇదైతే మనకు 650 రూపీస్ తో వస్తుందండి. నెక్స్ట్ సెగ్మెంట్ అండి, మనకు ఒక్కొక్క దాంట్లో జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా. ఒక్కసారి ఇక్కడ చూస్తే ఇక్కడ నుంచి మొదలైతే ఇవంతా కూడా కొత్తగా వచ్చిన స్టాక్. ఇంకా కూడా బిల్స్ వేయలా వేద గారు, కొన్ని చూపిద్దాము, తర్వాత స్టాక్ వచ్చినాక నేను చూపిస్తాను అని చెప్తున్నాను మాధవి గారు.
ఇంకా ఈ సైడ్ కూడా ఉన్నాయి మేడం. ఇంకా
ఇవి చూపిద్దాం కొన్ని శాంపుల్ అయితే. సో లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా. సో ఇది చూస్తే మనకు మల్మల్ కాటన్ పైన వస్తుంది, ఫుల్ వర్క్ తో వస్తుంది, 799 తో వస్తుంది, విత్ పఫ్ స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది ఎంత వస్తుంది మనకు, ఏం ఫ్యాబ్రిక్?
ఇది 650 మేడం. ఇది daily వేర్కి చాలా బాగుంటుంది మేడం.
650 rupees. Okay, so long బాగుంటుంది. సో అదేంటి స్పెషల్ గా ఉంది ఇది?
ఇది కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, ఇది ఏంటి?
ఇది 3XL to 6XL వరకు వస్తాయి మేడం.
ఓ సూపర్ సూపర్, మా సైజ్ వచ్చేస్తుంది అయితే.
సింపుల్గా క్లాస్గా ఉంటాయి మేడం.
ఓకే, మల్ కాటన్ పైన సో ఈ ప్లస్ సైజ్ లో ఉందన్నమాట. 3, 4, 5, 6 వరకు ఉందన్నమాట ఇది. సో అది కూడా స్లీవ్స్ కూడా సూపర్ గా వచ్చాయండి. ఇది వచ్చేసి మనకు ప్రైస్ ఓన్లీ 850 రూపీస్ తో వస్తుందండి. ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇట్లా ఫ్రిల్ కూడా ఇచ్చారు, అది కూడా ప్లస్ సైజెస్ లో. So next simple semi party wear regular use కి కావాలన్నట్టయితే కొంచెం విచిత్ర సిల్క్ పైన కానివ్వండి, ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ పైన 3 పీస్ సెట్స్ అయితే ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ డ్రెస్ అయితే డిజిటల్ ప్రింట్ తో దుప్పటా చాలా హైలైట్ చేశారనమాట. సో మనకు యోక్ పార్ట్ అంతా వర్క్ అయితే వచ్చేస్తుంటుంది, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. సో ఏ బడ్జెట్ లో వస్తుంది ఇది మాధవి గారు? ఇది 1350తో వస్తుందండి.
1350 మేడం.
అండ్ నా దగ్గర ఉన్నది అయితే ఇట్లా డిజిటల్ ప్రింట్ విత్ సీక్వెన్స్ తో దుప్పటా ఉంటుంది, ఆపోజిట్ కాంబినేషన్. యోక్ పార్ట్ అయితే చాలా కరదానా వర్క్ ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు. ఇంకా సూపర్ గా ఉంటాయండి. 1399 తో ఈ డ్రెస్ అయితే వస్తుందండి. ఇవే కాదండి, చాలా స్టాక్ అయితే ఇంకా ఉంది. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి. మరి వీడియో లెంత్ అయిపోతుంది, మళ్ళీ మీకు బోర్ కొట్టినట్లు అనిపిస్తుంది. అండ్ ట్రయల్ రూమ్ కూడా ఉంది వీళ్ళ షాప్ లో అయితే.
ఉంది మేడం,
షాప్ కి వచ్చినప్పుడు ప్రతి డ్రెస్ కూడా మీరు ట్రయల్ చూసి పర్ఫెక్ట్ గా ఫిట్టింగ్ అన్ని చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు.
ట్రై చేసి తీసుకోవచ్చు మేడం. ఏదైనా కలర్ ఎక్స్చేంజ్ అలా ఉన్నా కూడా యాక్సెప్ట్ చేస్తాం మేడం.
మళ్ళీ ఎక్స్చేంజెస్ ఉన్నా కూడా మీరు చూస్తారు.
కలర్ ఒకవేళ కలర్ ఎక్స్చేంజ్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటాము.
ఒక 1 days 2 days లో ఎక్స్చేంజెస్ కూడా ఉంటాయి. ఓకే, అండ్ ఇవి కాకుండా టాప్స్ సంబంధించిన మ్యాచింగ్ లెగిన్స్, శారీస్ సంబంధించిన పెట్టికోట్స్, ప్లాజోస్, ఇంకా దుపట్టాస్, ఎనీథింగ్ బ్రాస్ దగ్గర నుంచి అన్ని కూడా మనకి లేడీస్ కావాల్సిన అన్ని డ్రెస్సెస్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పొచ్చండి. శారీస్ డ్రెస్సెస్ చూసారు కదా, కిడ్స్ వేర్ పైన వీళ్ళు 50% ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సో ఎందుకు అంటే సో మొత్తం అంతా కంప్లీట్ గా లేడీస్ వేరే పెట్టేద్దాం, కిడ్స్ వేర్ ఇంకొద్దు అనే దాంతో మనకు ఆఫర్ ఇస్తున్నారు అనమాట.
అనుకుంటున్నాను మేడం.
40 నుంచి 50 వరకు రెండిట్లో 40% కాబట్టి 50% రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుందండి. మీరు చూస్తుంటే ఇలాంటి ఫ్రాక్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి డైలీ యూజ్ కి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్రాక్స్ 1000 రూపీస్ ఉందండి. దీంట్లో మనకు 40% డిస్కౌంట్ అంటే 600 రూపీస్ కి ఈ ఫ్రాక్ వచ్చేస్తుంది అనమాట. అదే విధంగా కొంచెం పార్టీ వేర్ ఫ్రాక్స్ కావాలన్నా కూడా పిల్లలకి ఈ విధంగా ఫ్రాక్స్ అయితే ఉంటాయండి. వీటిపైన మనకు 40 నుంచి 50 వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది కాకుండా డైలీ యూజ్ కి ఇట్లా సెట్స్ అండి, నైట్ వేర్ డ్రెస్సెస్ ఇట్లా మొత్తం బండిల్ బండిల్ తీసేసుకోవచ్చు.
ఇవి డైలీ వేర్కి మేడం.
హోల్సేల్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారండి ఇవన్నీ కూడా.
చేస్తాం మేడం.
ఇట్లా చూడండి, ఆల్మోస్ట్ 0 సైజ్ నుంచి మీ దగ్గర 15 ఇయర్స్ పిల్లల వరకు కూడా డ్రెస్సెస్ అయితే ఉన్నాయి.
ప్యాంట్స్ ఉంటాయి, మిడ్డీస్ ఉంటాయి, ఉన్నాయి.
గర్ల్స్ కోటే కాదు, బాయ్స్ లో కూడా మనకు డిస్కౌంట్ అనేది ఉందండి. చూసారు కదండి మాధవి ఫ్యాషన్స్ లో ఏమేమి ఉన్నాయని, అన్ని బడ్జెట్ లో ఉన్నాయి, అన్ని కూడా బాగున్నాయి డ్రెస్సెస్.
సో పర్సనల్ గా నాకు కూడా బాగా పర్సనల్ గా అన్ని సారీస్, నాకు సారీస్ బాగా నచ్చాయి.
ఒకసారి విజిట్ చేస్తే రీజనబుల్ ప్రైజెస్ అని అర్థమవుతుంది మేడం. అవును.
బడ్జెట్ లో ఇస్తున్నారు అన్ని కూడా. సో మీరు చక్కగా వచ్చి షాప్ చేసుకోండి. అది కూడా లొకేషన్ చాలా ప్రైమ్ లొకేషన్, విద్యుత్ నగర్ సర్కిల్ అండి. పవిత్ర హైపర్ మార్ట్ పక్కనే ఉంటది అనమాట. సో స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది. నాన్ లోకల్ వాళ్ళు మీరు బుక్ చేసుకోవచ్చు మాధవి గారితో కాంటాక్ట్ అయ్యి. ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపూర్లో the best shopping content అంతా మీ ముందు పెడుతూ ఉంటాను అనమాట. Please subscribe our channel. Thank you so much. Bye.